గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మచంద్రుడు, పంచమంలో కుజుడు, చతుర్థంలో బుధుడు, 9లో గురువు, 6లో శని. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. వెంటనే సంకల్పం సిద్ధిస్తుంది. ఆలోచనలో స్పష్టత వస్తుంది. ఉత్సాహంగా పనులు ప్రారంభించడం ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. కాలానుగుణంగా మంచి నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఇది విశేషమైన శుభకాలము. వాణిజ్యంలో మంచి లాభాలుంటాయి. మీ నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యాపారపరంగా నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాల అభివృద్ధిని సాధించడానికి ఇది సరైన సమయము. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. గౌరవం పెరుగుతుంది. కొందరికి ఆదర్శవంతంగా నిలుస్తారు. ధర్మబద్ధంగా సాహసోపేతమైన నిర్ణయాలు ఉద్యోగరీత్యా తీసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఆపదలు తొలగుతాయి. కొన్ని పనులు మందకొడిగా నడుస్తున్నప్పటికీ కూడా ప్రధాన కార్యక్రమాల్లో శ్రమ పెరిగినప్పటికీ ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. గంభీరంగా వ్యవహరించాలి. మాటలో హుందాతనం ఉండాలి. సత్యనిష్టతో ధర్మబద్ధంగా ముందుకు సాగండి. వారాంతంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
కన్యారాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే విజయం కలుగుతుంది.
కన్యారాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు అవసరం లేదు.